Ashok Power Weeders.
నమస్తే రైతు సోదరులకు, welcome to my channel Ashok power weeder. ఇక్కడ మనం చూస్తున్నటువంటి మోడల్స్ ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు డిస్టిక్ అయింది, గంగనపాలెం ఇక్కడ తయారు చేయబడుతున్నాయి. ఇక్కడ మనకి నాలుగు రకాల వీడర్స్ కనబడతా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నటువంటిది వీడర్, ఇది Honda సెవెన్ హెచ్పి అగ్రికాటు. దీనికి దీంతో పాటు మనము రోటావేటర్ సెట్ వాడుకోవచ్చు, ఐరన్ బిల్ చేసుకోవచ్చు, బోధ అడ్జస్ట్మెంట్ బోధ ఉంటుంది, కల్టివేటర్ సెట్ వస్తుంది, ఆ తర్వాత గుంటక పొలుగులు వస్తాయి. ఇది వాడే ఇది దేంట్లోకి వాడుకోవాలి ఏంటంటే, ఇది మినిమం మూడు అడుగులు మూడు అడుగులు వచ్చి ఉంటే కరెక్ట్గా అందులోకి సెట్ అవుతుంది. మూడు అడుగుల లోపు ఉన్న దానికైతే మనకి Honda మాన్యువల్ వీడర్, ఇది Honda అగ్రికట్, ఇది Honda మాన్యువల్. దీనికి కూడా అటాచ్మెంట్స్ అన్ని same to same as it is ఉంటుంది. దీనికి దీనికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, ఇదైతే కూర్చొని అన్ని పనులు చేసుకోవచ్చు, ఇది నడిచి చేసుకోవచ్చు. దీనికి అటాచ్మెంట్స్ వచ్చేసి ఇక్కడ దమ్ము వీల్స్, ఇక్కడ ఇది మనం బురదలో దమ్ము చేసుకోవడానికి, ఆ తర్వాత గుంటక పొలుగులు, ఆ తర్వాత ఇక్కడ బెడ్ మేకర్, బెడ్ మేకర్ కూడా అడ్జస్ట్మెంట్ ఉంది. ఇది బోధ అడ్జస్ట్మెంట్, ఇది Four feet rotavator set, iron wheels, ఇది top top link cultivator set. ఆ తర్వాత తోటలో మనకి ఎక్కువగా ఈ గ్రాస్ వీల్స్ వాడతారు, గడ్డి ఎక్కువగా ఉన్నప్పుడు గ్రాస్ వీల్స్, చిన్న గుంటక. ఇదేమో సీడింగ్ బాక్స్. ఈ సీడింగ్ వచ్చేసి ఆల్ సీటర్. ఇది ఇక్కడ కనపడుతున్న వీడర్స్ ఏదైనా ప్రతి ఒక్కదానికి అటాచ్మెంట్ సెట్ అవుతుంది. రెండింటి తెలుసుకున్నాము. ఇక్కడ ఉన్నవి డీజిల్ వర్షను, ఇవేమో petrol seven H P Honda version. ఇది diesel seven point five H P Crompton Greaves. ఈ ఇంజిన్ వచ్చేసి ఆటో ఇంజిన్. ఈ ఇంజిన్ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇది manual seven point five H P Greaves. దీనికి మనకి ప్రత్యేకత ఏంటంటే గేర్ బాక్స్ వచ్చేసి గేర్ బాక్స్ వచ్చేసి హెవీ. ఈ gear box heavy, seven point five H P diesel. దీని మైలేజ్ వచ్చేసి ఒక లీటర్ డీజిల్ రెండు గంటల మైలేజ్ వస్తుంది. దీనికి వచ్చే అటాచ్మెంట్స్ ఇక్కడ ఉన్నవన్నీ కూడా ప్రతి ఒక్క వీడర్కు అటాచ్మెంట్ సెట్ అవుతాయి. మనకి దీనికి అడ్వాన్స్ ఫీచర్ ఏంటంటే బండి యూటర్న్ తీసుకోవడానికి చాలా ఈజీగా ప్రతి ఒక్క వెహికల్లో మనకి బేరింగ్ సెటప్లు అనేది వస్తాయి. Easy turning setup. మనం ఒక పట్టలో నుంచి ఇంకొక పట్టలోకి వెళ్ళేటప్పుడు బండి యూటర్న్ తీసుకోవడానికి ఇది, ఎందుకంటే ఇవి పెద్ద వెహికల్స్ కాబట్టి యూటర్న్ తీసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఎవరైనా ఆపరేట్ చేయడానికి ఈజీగా, సింపుల్గా ఇట్లా ఆపరేట్ చేయడానికి ఈజీగా ఉండటానికి ఈ సెటప్ పెట్టాము. అలాగే అగ్రికార్ట్ కూడా Greaves Crompton Greaves seven point five H P అగ్రికార్ట్ కూడా అలాగే బేరింగ్ సెటప్లు వస్తాయి. ఈ రెండు స్టార్ట్ చేసుకునే విధానము తాడుతోటి మనం ఆటో ఇంజిన్స్ ఎలాగా తాడుతో చుట్టూ ఎలాగ లాగుతామో అలాగే దీన్ని స్టార్ట్ చేసుకోవాలి. ఈ రెండింటికి ఫార్వర్డ్ టూ గేర్స్ ఉన్నాయి, రివర్స్ గేర్ ఉన్నది. ఇక్కడ మనము చాలా ఈజీగా ఆపరేట్ చేసుకోవడానికి ఇక్కడ క్లచ్ ఉంది. ఈ క్లచ్ లెఫ్ట్ హ్యా లెఫ్ట్ లెగ్లో క్లచ్ ఉంది. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి రివర్స్ గేర్, ఇది ఇది యాక్సిలేటర్, ఇది ఫ్రంట్ బ్రేకు. ఆ తర్వాత మనకి ఇక్కడ గేర్ ఇది. ఈ కల్టివేటర్ కిందకి డౌన్ చేయాలంటే ఇక్కడ లాక్ ఉంది. ఈ లాక్ తీసేసి కల్టివేటర్ ఇట్లా కింద కనుకుంటే మనకు అక్కడ దిగిపోతుంది. ఇట్లాగా ప్రతి ఒక్కటి రైతుకి ఈజీగా కంఫర్టబుల్గా ప్రతి ఒక్కళ్ళు కూర్చొని వ్యవసాయం చేయడానికి ఇక్కడ మనకు కనపడుతున్నది ఇది లాన్ మూవర్ అంటారు దీన్ని. అంటే గడ్డి కట్ చేసేది, గడ్డి కట్ చేసేది కొత్తగా ఇది ఇన్నోవేషన్ చేయడం జరిగింది. ఈ ఫిట్టింగ్ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ ప్రతి ఒక్క మిషనరీకి వచ్చేసి బ్యాక్ సైడ్ పీటీఓ సాఫ్ట్ వస్తుంది.
ఈ పీటువా సాఫ్ట్కి కనెక్ట్ చేస్తాం. ఇది పీటువా సాఫ్ట్ కనెక్ట్ కనెక్ట్ చేసిన తర్వాత హైటు ఒక త్రీ ఫీట్ కానీ ఫోర్ ఫీట్ కానీ ఎంత హైట్ ఉన్నా కానీ గడ్డి కట్ చేసుకోవడానికి మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చాము. ఈ బ్లేడ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఫీట్ వస్తుంది. రెండున్నర అడుగు వెడల్పు మీద మన గడ్డి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ మొత్తం కట్ చేసుకొని ఆ తర్వాత దీని ఇదే ప్లేస్లోకి గొర్రె కానీ ఇట్లాగా దున్నుకోవడానికి, గడ్డి తొలగించుకోవడానికి పామాయిల్ తోటలు కానీ, అరటి కానీ, జామ కానీ, లేదంటే బొప్పాయి తోటలు కానీ, ఏ తోటలోనైనా మనకి కూర్చొని అన్ని చేసుకోవడానికి బాగా యూస్ఫుల్ అవుతుంది. ప్రతి ఒక్క రైతు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ please subscribe my channel Ashok Power Weeder, like and share, comment చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి మీకు రిప్లై ఇవ్వబడును. ఇప్పటి వరకు చూసినందుకు ధన్యవాదములు. Thank you for watching.